jio plans పదకొండు నెలల పాటు రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. జియో కస్టమర్ల కోసం అపరిమిత ప్లాన్. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జియో ప్లాన్లు పదకొండు నెలల పాటు రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. జియో కస్టమర్ల కోసం అపరిమిత ప్లాన్. జియో పదకొండు నెలల రీఛార్జ్ ప్లాన్ అపరిమిత కాలింగ్ మరియు డేటాను ప్రకటించింది. జియో ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు రీఛార్జ్ ప్లాన్. రిలయన్స్ జియో ప్లాన్లు వినియోగదారులకు చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. మీరు రిలయన్స్ జియో నుండి అనేక ప్లాన్లను కనుగొనవచ్చు. జియో మరియు ఎయిర్టెల్ మధ్య ఎప్పుడూ పోటీ ఉంటుంది. ఇలాంటి ప్లాన్లను జియో మరియు ఎయిర్టెల్లో కనుగొనవచ్చు. మీరు రిలయన్స్ జియో యొక్క ప్రీపెయిడ్ వినియోగదారు అయితే మరియు ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా దీర్ఘకాలిక చెల్లుబాటుతో ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే అటువంటి రీఛార్జ్ ప్లాన్ గురించి తెలుసుకోండి. జియో యొక్క ఈ ప్లాన్ను జియో ఫోన్ వినియోగదారులు మాత్రమే ఉపయోగించగలరని గమనించండి. జియో ఎనిమిది వందల తొంభై ఐదు ప్లాన్ వివరాలు. రిలయన్స్ జియో యొక్క ఈ రీఛార్జ్ ప్లాన్ మూడు వందల ముప్పై ఆరు రోజుల చెల్లుబాటుతో వస్తుంది. ప్లాన్లో ఇంటర్నెట్ని ఉపయోగించడానికి మీకు ఇరవై ఎనిమిది రోజుల చెల్లుబాటుతో రెండు గిగాబైట్లు డేటా ఇవ్వబడుతోంది. మీకు ఇరవై ఎనిమిది రోజుల చెల్లుబాటు మరియు పన్నెండు సార్లు రెండు గిగాబైట్లు డేటా అందించబడుతుంది. జియో కస్టమర్లు ఈ ప్లాన్ను మొత్తం మూడు వందల ముప్పై ఆరు రోజుల పాటు ఉపయోగించుకోవచ్చు. మీకు ప్రతి నెలా రెండు గిగాబైట్లు డేటా ఇవ్వబడుతుంది. అంటే ఈ విధంగా మీరు పదకొండు నెలల పాటు మొత్తం ఇరవై నాలుగు గిగాబైట్లు హై స్పీడ్ డేటాను పొందవచ్చు. ఇతర ప్రయోజనాలు అందుబాటులో ఉన్నాయి. డేటాతో పాటు జియో యొక్క ఈ ఎనిమిది వందల తొంభై ఐదు ప్లాన్ అన్ని నెట్వర్క్లలో మాట్లాడటానికి ఉచిత అపరిమిత లోకల్ మరియు ఎస్టీడీ కాలింగ్ సౌకర్యాన్ని కూడా అందిస్తుంది. రిలయన్స్ జియో యొక్క ఈ చౌక ప్లాన్లో ఇరవై ఎనిమిది రోజుల పాటు డేటా మరియు కాళ్లతో పాటు మొత్తం యాభై ఎస్ఎంఎస్లు కూడా అందించబడుతున్నాయి. అంతేకాదు, జియో టీవీతో పాటు కస్టమర్లు జియో సినిమా మరియు జియో క్లౌడ్కు కూడా ఉచిత యాక్సెస్ను పొందుతారు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.